Jonnagiri చెరువు దగ్గర ఇక్కడ పొలాలు ఉన్నాయి. ఈ పక్క రోడ్డు పక్కన, ఆ పక్క ఈ పక్క చూస్తున్నారు అందరూ. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం తవ్వుదామని తీసుకున్నాము. ఇక్కడ చూస్తే చాలా మంది వచ్చారు. చూస్తే అక్కడ ఇక్కడ సుమారుగా మన జనాభా మటుకు చాలా మంది వచ్చారు. ఒక ఈ చేనులో వచ్చేసి మనం ఇప్పుడు వచ్చి మనం ఉండేది జొన్నగిరికి పక్క చెరువు ఉంది. చెరువు పక్కలోనే ఒక చేను ఉంది, బీడి చేను. ఆ బీడి చేనులో మనం అంతా చాలా మంది ఒక 100 మంది పైన ఉన్నారు మనుషులు. 100 మంది ఉంటారు. ఆ 100 మందిలో ఇక్కడ అంతా ఎట్లాడుతుంటే మనం ఇక్కడ చూద్దామని వచ్చినాము. ఇక్కడ చూస్తే ఇక్కడికైతే ఎవరికి దొరకలే అంటున్నారు. చాలా మంది నిరాశ పడినారు. అది ఫ్రెండ్స్. ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చేసి ఎర్రగుంట్లు అంట వీళ్ళది. బాగా ఇచ్చిన వీడియో అయిందిరా.
మాటలు
అయింటాయి. ఏం మాట
నేను ఏంది ఇక్కడ
ఏం బావా చెప్పు బావా.
ఏమి చెప్తాను, దాన్ని పట్టుకో, మేము ఎత్తుకుంటాను, మేము గోకుతుంటాం. మన ఈడే ఎత్తుకుంటున్నారు, మరి ఎత్తున్నా ఛార్జింగ్ ఈరోజు అయిపోతుంది.
నా దాంట్లో ఏం లేరా
ఇది అంటే ఏమైంది
పవర్ బ్యాంక్.
అంటే 11% అవుతుంది.
మనకైతే ఇప్పుడు అయితే ఈ వజ్రం అనేది దొరికింది నాకు. ఇది పక్కా అనేది క్లారిటీ రాలే, మనకు సాయంత్రం తెలుస్తుంది దీని గురించి. ఎందుకంటే సాయంత్రం ఆడ చెకప్ చేస్తే దీని కథ తెలుస్తుంది. అందుకనే సాయంత్రం వరకు మనం ఇది పెట్టుకొని చూపించి నైట్కు దీని పరిస్థితి ఏందనేది అర్థమవుతుంది, పానం ఉందా లేదా అనేది.